To all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తుంది చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇస్తానండి. కార్డ్స్ అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, tenth one. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని చీటింగ్ అనేది చేస్తుంది. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తనతోటి కలిసి ఉండాలి, రీయూనియన్ కావాలి. మీ పర్సన్ ఉంటే కూడా థర్డ్ పార్టీకి ఒక విక్టరీ అన్నమాట. అంటే తనకు పనులు చేసి పెట్టే వాళ్ళు మేబీ ఎవరు ఉండకపోవచ్చు, తన యొక్క అవసరాలు తీర్చే వాళ్ళు ఎవరైతే తన లైఫ్లో ఉండకపోవచ్చు. మీ వ్యక్తి అనేవాళ్ళు తన లైఫ్లో ఉంటే అన్నీ సఫిషియెంట్గా ఉంటాయని థర్డ్ పార్టీ అయితే థింకింగ్ అయితే చేస్తుంది. మీ వ్యక్తి తన లైఫ్లో పర్మనెంట్ లైఫ్ టైం అనేది ఉండాలని తన యొక్క ఆలోచన, తన ఒక మెంటల్ క్లారిటీకి కూడా తనైతే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి తనకి లైఫ్ టైం మొత్తము ఉండాలి అంటే మీ యొక్క పర్సను తన పట్ల కూడా చాలా లవ్ అండ్ కేర్ చూపిస్తారు. తనని చాలా బాగా చూసుకోవడం అయితే జరుగుతుంది. దానివల్ల కూడా థర్డ్ పార్టీ ఎప్పుడు మీ పర్సన్ తోటే ఉండాలని తనైతే ఆలోచిస్తూ ఉందండి.
Three of pentacle energy. అంటే మళ్ళీ అంటే ఇక తను ఎలా ఆలోచిస్తుందంటే, ఎవరిదైనా రిలేషన్ కొంతకాలం ట్రావెల్ చేసిన తర్వాత నిందలు, అవమానించుకోవడాలు, ఒకరికొకరు చీత్కరించుకోవడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎక్కువ మళ్ళీ వీళ్ళ రిలేషన్లోకి ఎవరైనా గ్యాదర్ అయినప్పుడు, కొలాబరేషన్ అనేది జరిగినప్పుడు, అది మ్యారేజ్ బంధమైనా ఏ బంధమైనా అలాంటివి ఏమైనా వస్తాయా అనే విధంగా కూడా తన థింకింగ్ అయితే చేస్తుంది. అంటే తను ఏ బిల్డింగ్స్ అయితే తన గురించి, మీ పర్సన్ గురించి ఇమాజిన్ చేసుకొని ఒక ఆకాశ సౌదాలు అనేటివి నిర్మించుకుంటుందో అవేమైనా కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ ఏమైనా వస్తుందా అని కూడా తనైతే ఆలోచిస్తుంది. అంటే ఎలాంటి నెగిటివ్ అనేది కూడా తన విషయంలో జరగొద్దు, అది మీ పర్సన్ చేయకూడదు అని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది. అంటే తనని అవమానించడాలు, నిందించడాలు, తనని స్పెసిఫిక్గా అంటే నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, డబ్బు కోసమే నా లైఫ్లోకి వచ్చావు అనేలాంటి మాటలు, వాదనలు థర్డ్ థర్డ్ పార్టీని మీ వ్యక్తి అనకూడదు అనే విధంగా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తుంది. అలాగే తనని నిందించొద్దు అనే విధంగా కూడా థర్డ్ పార్టీ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉందండి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ మీ వ్యక్తి గురించి బాధపడుతుంది. అంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీకి ఒకప్పుడు లవ్ అండ్ కేర్ విపరీతంగా ఇచ్చేసి చాలా బాగా చూసుకునే పర్సన్ అయినా కూడా ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే టచ్ మీ not లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే చూసుకొని చూసుకోనట్లుగా, అంటే పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే అది చూడ్డానికి పట్టించుకున్నట్టుగానే ఉంటుంది. అంటే అంటే ముట్టనట్లుగా అని అంటారు కదా, ఆ విధంగా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. అది థర్డ్ పార్టీ కూడా తట్టుకోలేకపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పార్టీ లైఫ్లో సఫిషియెంట్గా మనీ అనేది లేదు. డబ్బు విషయంలో కూడా తను చాలా బాధపడుతూ ఉంది. అసలు ఈ పర్సను తను తనకు అనుకున్న గమ్యాన్ని చేరుస్తారా లేదా, ఇలాగే సిచ్యువేషన్ అనేది ఉంటుందా అనే విధంగా కూడా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉంది. మీ పర్సన్ తోటి లైఫ్ టైం ఉండాలి, లవ్ అండ్ కేర్ చూపెట్టాలి, తనతోటి ఉంటేనే తనకి ఒక ఏంటంటే లైఫ్ అనేది ఉంటుంది అనే విధంగా కూడా తను అనుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుంది. తన లైఫ్లో ఉన్న అంటే మీరు కనుక చూసేవాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్కి ఆపోజిట్గా ఉన్న వాళ్ళు మీ వ్యక్తిని అయితే మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు. తనకి లవ్ ఆఫర్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. తనతోటి చాలా ఫీలింగ్స్ అనేటివి మీ వ్యక్తి పట్ల వాళ్ళకైతే ఉన్నాయి. వాళ్ళే వాళ్ళ యొక్క ప్రపంచంగా కూడా వాళ్ళు ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్, ఆ థర్డ్ పార్టీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బాధతోటి కూడా లైఫ్లో ముందుకైతే వెళ్ళిపోతుంది. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేటివి థర్డ్ పార్టీ అనుభవిస్తుంది. తనైతే కొన్ని సిచ్యువేషన్స్లో అంత హ్యాపీగా అయితే లేదు. అందుకు రీజన్స్ చాలా ఉన్నాయి.
ఏంటంటే ఈ రిలేషన్ అనేది పూర్తిగా ఉంటుందా లేదా మధ్యలో ఏదైనా బ్రేకప్ అనేది జరుగుతుందా అనేది కూడా తనకి ఏం అర్థం కావడం లేదు. బాధతోటి ఏమైనా లైఫ్లో ముందుకు పోతానా అంటే ఆన్ అండ్ ఆఫ్స్, కర్మ వల్ల ఫే ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుందా అనే విధంగా కూడా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉంది. King of cups energy, situations అన్నీ తను బ్యాలెన్స్ అనేది చేస్తానా లేదా అనే విధంగా కూడా, అంటే తనకంటూ కూడా పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్స్ని మీ వ్యక్తి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్స్ని ప్రతి ఒక్క సిచ్యువేషన్ని తను హ్యాండ్ ఓవర్ చేసుకొని తను బ్యాలెన్స్ అనేది చేయగలుగుతానా లేదా అనే విధంగా కూడా థర్డ్ పార్టీ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉంది. మీ వ్యక్తి లైఫ్లోకి రావాలని కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. అలాగే పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చేసిందండి. మీ వ్యక్తికి చాలాసార్లు ఇక్కడ రీయూనియన్ కార్డ్స్, ప్రపోజల్సే. అంటే తను ఏంటంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీ పర్సన్కి విపరీతమైన ప్రపోజల్స్ పెట్టడం, కాల్స్, మెసేజెస్, ప్రతిరోజు ఒక కొత్తదనం అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. అది తన బ్యూటీ వైజ్ అయినా, తన అట్రాక్ట్ చేసైనా, లేదంటే ఎక్కడికైనా టూర్స్కి తీసుకెళ్ళమనైనా ఏదో ఒక విధంగా మీ పర్సన్ అయితే ఇంప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా మీ పర్సన్కి మళ్ళీ ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి అని కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్కి తనకి కూడా డబ్బు ట్రాన్సాక్షన్స్ అయితే చాలా జరుగుతూ ఉంటాయండి. దానివల్ల కూడా ఎలాంటి ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కోవద్దు అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్ అండి. టెంపరెన్స్, ఇక్కడ బ్యాలెన్స్ ప్రతి సిచ్యువేషన్ అంటే లవ్ అండ్ కేర్ విషయంలోనైనా, మనీ విషయంలోనైనా, వాళ్ళ చుట్టూ వాళ్ళకు అంటే వాళ్ళకి వీళ్ళకి మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని కూడా వాళ్ళ యొక్క థింకింగ్ అండి. ఆ విధంగానే ఆలోచిస్తూ ఉన్నారు, అలాంటి మైండ్ సెట్ తోటే ఉన్నారు. మీ యొక్క లైఫ్లోనికి ఏ రానివ్వకూడదు అనేది కూడా థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు. అంటే అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి, మీ పర్సన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ లైఫ్లోనికి రానివ్వకూడదు అనేది కూడా థర్డ్ పార్టీ ఒక కంకణం లాగా కట్టేసుకుందండి. చాలా అదిగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎప్పుడెప్పుడు మీ వ్యక్తికి ప్రతిరోజు ఒక కొత్తదనం అనేది చూపెట్టాలని థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉంటుంది. ప్రతి నిత్యము మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ క్షణం వదిలిపెడితే ఈ పర్సన్ ఎటు వెళ్ళిపోతారా అన్న విధంగా థర్డ్ పార్టీ యొక్క మైండ్ సెట్ అయితే ఉంటుంది. ఇక్కడ థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు అండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్పడం లేదు, థర్డ్ పార్టీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. లెటర్స్ మాత్రం చెప్తాను. నేమ్లోని మొదటి లెటర్ ఇందులో ఏమేమి వస్తాయో చూద్దాం.
మీకు థర్డ్ పార్టీ ఉంటేనే మీ లైఫ్లో ఈ రీడింగ్ అయితే మీరు రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే ఎంటర్టైన్మెంట్ లాగా చూడడం అనేది స్టార్ట్ చేయండి. థర్డ్ పార్టీ యొక్క letter V letter, F letter, Q letter, C letter, T letter, E letter, H letter, L letter, G letter, Y letter, W letter, P letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Bye. See.